మొత్తానికి biggboss season 9 house నుండి విన్నర్గా బయటకు వచ్చిన కళ్యాణ్ పడాల లైవ్లోకి వచ్చి ఆడియన్స్ బయట అడుగుతున్న ప్రశ్నలు అంటే తనూజ కోసం కానీ, తనూజతో కలిసి ఎందుకు ఫోటో దిగలేదు అనే విషయం కానీ, అలానే హౌస్లో జరిగిన కొన్ని విషయాల కోసం బయట ఏదైతే నెగిటివిటీ జరుగుతుందో బజ్లో ఇంటర్వ్యూలో తనూజ సపోర్ట్ చేయలేదు అనే విషయం పైన కళ్యాణ్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది లైవ్లో. ఇంతకీ కళ్యాణ్ ఏం మాట్లాడాడు అంటే, biggboss హౌస్లో నా జర్నీ చాలా సింపుల్గా సాగింది, నేను ఎక్కడా ఫేక్గా లేను, చాలా జెన్యున్గా ఆట ఆడాను అంటూ చెప్పాడు. అలానే హౌస్లో వెళ్ళేటప్పుడు నేను చాలా కామనర్ అని చెప్పుకోవచ్చు. అగ్ని పరీక్ష షోకి వెళ్ళేటప్పుడు కూడా నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేదు. నేను అగ్ని పరీక్ష షోలో చేస్తూ ఉన్నప్పుడు 4వ ఎపిసోడ్లో అనుకుంటా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేశాను. నేను biggboss హౌస్కి ఎంటర్ అయ్యేటప్పుడు నాకు జస్ట్ 10,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉండే, సారీ ఫాలోవర్స్ ఉండే. biggboss హౌస్ నుండి బయటకు వచ్చేసరికి మహా అయితే ఒక 100K అవుతారేమో అనుకున్నాను. కానీ ఏంటి అసలు ఈ ప్రభంజనం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. 500K plus అయిపోయారు. సరే 1 మిలియన్కి రీచ్ అవుదాము, ఇలానే మీతో కనెక్ట్ అవుతూ ఉంటానంటూ లైవ్లో చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే బజ్ ఇంటర్వ్యూలో నాకు సపోర్ట్ రాలేదు, సపోర్ట్ ఇవ్వలేదు తనుజ అన్న మాటకి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చాలా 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 ట్రోల్ చేస్తున్నారు కళ్యాణ్ పడాలని. అయితే ఈ క్వశ్చన్కి కూడా క్లారిటీ ఇచ్చాడనమాట. నేను చెప్పింది తనుజ నాకు సపోర్ట్ చేయలేదని నేను ఎప్పుడూ చెప్పను, తనుజ నాకు ఆల్వేస్ సపోర్ట్ చేసింది. When individual ఆడతాం, గ్రూప్గా ఆడతాం, కొన్నిసార్లు గ్రూప్గా ఆడినప్పుడు వేరు, తనుజ ఆటలో లేనప్పుడు వేరుగా సపోర్ట్ చేసింది. కానీ ఎప్పుడైతే ఇండివిజువల్గా గేమ్ ఆడుతున్నామో తనుజ కూడా గేమ్లో ఉంటే అప్పుడు కూడా తనుజ నాకు సపోర్ట్ చేసిందని నేను చేయలేదు అని చెప్పాను. ఎందుకంటే తన గేమ్ తను ఆడింది అని చెప్పాను, నా గేమ్ నేను ఆడాను అని చెప్పాను, అంతే తప్ప తనుజ నాకు సపోర్ట్ చేయలేదని నేను ఎప్పుడూ చెప్పను. తనుజ ఆల్వేస్ ఆల్వేస్ నాకు సపోర్ట్ చేసింది అని కళ్యాణ్ లైవ్లో కూడా ఒప్పుకున్నాడు అనమాట. ఈ బజ్లో చెప్పిన నా ఇంటెన్షన్ మాత్రం ఇండివిజువల్గా ఆడేటప్పుడు విషయం పైన నేను క్లారిటీ ఇచ్చాను ఇంటర్వ్యూలో, అంతే అంటూ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అలానే కళ్యాణ్ తనుజ ఫోటో ఎందుకు కలిసి దిగలేదు అనే విషయానికి వస్తే, అది జరిగిన తర్వాత గ్రాండ్ ఫినాలే అయిన తర్వాత కలిసి గ్రూప్స్గా కొన్ని ఫొటోస్ దిగాము, ఇండివిజువల్గా దిగడం కుదరలేదు. ఆ తర్వాత తనుజ తన ఫ్యామిలీతో biggboss హౌస్ నుండి కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక హౌస్లో నుంచి వచ్చిన తర్వాత మీ లవ్ అండ్ సపోర్ట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత లవ్ అండ్ సపోర్ట్ నాకు దొరుకుతుంది, బయట ఇంతమంది ఫ్యాన్స్ క్రియేట్ అవుతారు, ఇంతమంది నా కోసం సపోర్ట్ చేస్తూ ఉన్నారా అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హౌస్లో అంటూ కళ్యాణ్ చెప్పడం జరిగింది లైవ్లో. నేనైతే మహా అయితే కొంతమంది ఫ్యాన్సే ఉంటారేమో, కానీ ఫ్యాన్ పేజెస్ కూడా క్రియేట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చాలామంది మాకు మీ లవ్ అయితే ఇచ్చారు. నేను ఇంతవరకు రీచ్ అవ్వడానికి మాత్రం మీరు అందరూ కారణమే. అండ్ నేను తనుజాని ఏదో హౌస్లో గెలిచేసిన తర్వాత సెపరేట్ చేస్తున్నానని కాదు, Tanuja always my best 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 friend అని చెప్తాను నేను. హార్ట్లో ఎప్పుడు కూడా ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది, మనల్ని గెలిపించిన వాళ్ళని మర్చిపోకూడదు కాబట్టి నేను తనుజని మర్చిపోనంటూ క్లారిటీ ఇచ్చాడు కళ్యాణ్.